ధర్మారం గ్రామానికి చెందినటువంటి నిశాంత్ అనే ఒక వ్యక్తి, ఆయన పోలీస్ స్టేషన్ లో ఒక ప్రైవేట్ వ్యక్తి గన్మెన్ ఎట్లయితాడు, గన్మెన్ అని చెప్పని చెప్పుకుంటాడు. సూటు కుట్టించుకొని మొన్న జెండా వందనానికి హాజరయ్యిండు. మరి ప్రైవేట్ ఇసుక ట్రాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు.
సుమా వంశీ గారా అండి, సన్ ఆఫ్ శ్యామ్ కుమార్? మేము జమ్మికుంట పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
మీ అడ్రస్ ఎక్కడండి?
ఎందుకండి?
మీ మీద చిన్న ఈ పెట్టి కేసు ఉంది.
కేసా?
ఈ పెట్టి ఉంది, పెట్టి కేసు, పెట్టి కేసు.
పెట్టి కేసా? వంశీకృష్ణమేనా?
అవునండి.
ఎందుకు?
2020 నుండి ఇప్పటి వరకు బయట డ్రంక్ అండ్ డ్రైవ్ లో కానీ, ఓపెన్ డ్రింకింగ్ లో కానీ, వితౌట్ హెల్మెట్ కానీ, త్రిబుల్ రైడింగ్ లో కానీ, ఏదైనా చిన్న చిన్న గొడవలలో ఉండడం కానీ, వాటికి సంబంధించి ఫైన్ ఉంది. అది ఇప్పుడు ఈ పెట్టి ఉంది. కోర్టులో ఆఫర్ నడుస్తుంది, హుజురాబాద్ జమ్మికుంట కోర్టు. అది రేపు పొద్దున ఆధార్ కార్డు పట్టుకొని వస్తే కేసు కొట్టుడు పోతుంది. అందుకోసమని కాల్ చేస్తున్నాము. అడ్రస్ ఎక్కడండి మీది?
అదే నేను వాళ్ళ ఫాదర్ మాట్లాడుతున్నా.
అది శ్యామ్ కుమార్ గారా?
నేను మీ పోలీస్ స్టేషన్ పక్క పొంటి హోటల్, మాది నటరాజ్ హోటల్.
నటరాజు హోటల్ ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఉండేది మీదేనా?
పోలీస్ స్టేషన్ పక్క పొంటి లేదా? ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉందా?
అవును.
దాని పైన.
ఏది, ఈ వర్ష మెస్సా?
పక్కకు.
పక్కకు పైన అంటే మన మెస్ కదా అంకుల్?
ఎస్, ఎస్.
ఓకే, ఇది
ఎవరు మీరు?
నేను నిశాంత్ అండి, నేను సిఐ గారు గన్మెన్ని.
అచ్చా, అచ్చా, అచ్చా. ఓకే అన్న, నేను సాయంత్రం మాట్లాడతా.
ఓకే, ఒకసారి రండి. సాయంత్రం వస్తే కలిసి లిస్ట్ లో పేరు చెక్ చేసుకోండి.
Okay, okay.
Okay అండి.